స్నానం చేసిన వెంటనే ఆడది వెళ్లవలసింది తులసి మొక్క దగ్గరికి మొగాడు వెళ్లవలసింది దీపం పెట్టిన పూజా మందిరంలోకి ఇది భార్యాభర్తలుగా ఉన్న వాళ్ళందరూ అలవాటు చేసుకోవాలి అటువంటి దివ్య సంస్కృతులు కోల్పోయాం కాబట్టి ఇవాళ దేశంలో ప్రతి ఒక్కళ్ళు బాధపడుతున్నాం దేశమూ బాధపడుతున్నాం పూష వెలుంగులో సూర్యోదయం ఇంకా కాకముందే ఈ దేశంలో ప్రతి ఇల్లాలు కులభేదం లేకుండా స్నానం చేసి ఉతికిన చీర కట్టుకుని సిగలో ఇంత మల్లె పువ్వు చామంతి పువ్వు ఏది ఏ కాలంలో ఏ పువ్వు పూస్తే ఆ పువ్వు జడలో తుర్ముకిన మొత్త ఎదువుగా వెళ్ళి తులసి మొక్క చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి దోసిన నీళ్లు పోసిందండి ఈవేళ మళ్ళీ నేను గమనిస్తున్నా ఏమాటకు ఆ మాట చెప్పాలి పది పదిహేను ఏళ్ళుగా ప్రవచన పరంపర పెరుగుతూ ఉండడం వల్ల చాలా ఇళ్లలో మళ్ళీ తులసి మొక్కల్ని ఆరాధించే సంస్కృతి పెరిగింది ఇంటి ముందు దీపాలు పెడుతున్నారు కాస్త శుచి శుభ్రత పాటిస్తున్నారు ప్రవచనకర్తలందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వారి కారణంగానే ఇది జరిగింది దాని మహిమ దీని